Hi friends, welcome back to Lalithasree Collections. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి తిరుచానూరు పట్టు. ఇవి అన్నీ తిరుచానూరు పట్టు శారీస్ అండి. Only white special. ఇది పళ్ళు పార్ట్. చాలా బాగుంటాయి శారీస్, చాలా అంటే చాలా కంఫర్ట్గా కూడా ఉంటాయి. ఇది చూడండి, ఇది టోటల్గా జరీ వీవింగ్ వచ్చింది. Back side sari, back side ఇది చాలా బాగుంటాయి శారీస్. పళ్ళు 1000 రూపీస్కి 2 శారీస్ అండి. ఇవి మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చు. 1000 రూపీస్కి 2 శారీస్, buy one get one ఆఫర్లో ఇస్తున్నాను. ఒక్క చీర కొంటే ఇంకొక చీర ఫ్రీ. చాలా బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేసింది, 1 మీటర్ బ్లౌజ్ వచ్చింది. ఇవి చాలా శారీస్ ఉన్నాయి. నేను మ్యాక్సిమం అన్నీ ఓపెన్ చేయొచ్చు, చేయకపోవచ్చు, కొన్నిటి మట్టుకైతే చూపిస్తాను, మీకు కొంతవరకు ఐడియా వస్తుంది ఏ శారీ ఎలా ఉంది అనేది. ఇది పళ్ళు పార్ట్, మంచి హ్యాష్ కలర్ జరీ వచ్చిందండి. డాష్ హ్యాష్ కలర్ జరీ వచ్చింది. మరీ డార్క్ కూడా లేదు, కొంచెం లైట్గానే ఉంది. మనకు జరీ అనేది మంచిగా క్లియర్గా ఏర్పడేలాగా ఉందన్నమాట. బ్లౌజ్ రన్నింగ్లో వచ్చింది. ఏదైనా తీసుకోండి, ఒక్క శారీ 1000 రూపాయలు, ఇంకొక చీర ఫ్రీ. క్లాత్ అన్నీ ఒకలాగా లేవు, కానీ అన్నీ స్టిఫ్గా కూడా లేవు, చాలా స్మూత్గా ఉన్నాయి క్లాత్లు అయితే. ఇది పళ్ళు పార్ట్. నేను ఒకటి మీకు ఎగ్జాంపుల్కి చూపిస్తాను. అంటే కుచ్చుళ్ళకు కూడా ఇంకొకరి హెల్ప్ లేకుండా చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇలా వస్తుంది, ఇంకొకరు అవసరం లేకుండా చాలా స్ట్రేట్గా నీట్గా చాలా బాగుంది శారీ. బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ ఎంత బాగున్నాయి అంటే మనకు ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్కలాగా ఉంటాయి మన షాప్లో. నేను ప్రతి ఒక్క శారీ మీకు వీడియో చేస్తాను. మీరు కలెక్షన్స్ ఎలా ఉన్నాయనేసి మీరే కామెంట్స్లో చెప్పాలి. పళ్ళు శారీ ఓవరాల్గా ఇలా స్మాల్గా గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది. ఇలా చెక్స్ బూటీస్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది శారీ వచ్చేసి. అన్నీ సేమ్ అన్నట్లాగా లేవు, అన్నీ వేరే వేరేగా ఉంటాయి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చింది. ఇది శారీ చూసారు కదా, మిర్రర్ ఫ్రేమ్ లాగా ఉంది డిజైన్ అయితే. ఇది శారీ ఏదైతే ఉందో ఇలా వచ్చింది కదా, ఇది మనకు ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా క్లాత్ ఉంది, ఇటు సైడ్ కూడా మీద క్లాత్ ఉంది. లోపట మిడిల్లో ఈ థ్రెడ్ వచ్చింది. థ్రెడ్ వచ్చి చుట్టూ ఇట్లా ఫ్రేమ్ లాగా అయితే వచ్చింది. బార్డర్ కూడా చాలా ఫినిషింగ్గా ఉంది. కట్టుకుంటే మాత్రం చాలా క్లాస్ లుక్ ఉంటుంది. స్మూత్ ఫ్యాబ్రికే, ఇట్లా కుచ్చుకునే లాంటిది అయితే ఏం కాదు, బాగుంటుంది శారీ వచ్చేసి. దీని బ్లౌజ్ పీస్, ఇది హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ ఓవరాల్గా బూటీస్ అయితే వచ్చింది. ఇవి తీసేయవా? 200 తీసేసి 200 అవి తీసేసే అవసరం లేదు. ఇది ఇంకొక శారీ. శారీస్ అన్నీ బాగున్నాయి. ఓపెన్ చేద్దామంటే చాలా వీడియో లెంత్ అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. మీకు నచ్చింది ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, నేను ఓపెన్ వీడియో చేస్తాను. మీరు వాట్సాప్కి ఈ శారీ కావాలి మాకు, కొంచెం ఓపెన్ వీడియో పెట్టండి లలిత గారు అని అంటే నేను కంపల్సరీ ఓపెన్ వీడియో అయితే చేస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఓపెన్ చేసి వీడియో చూపిస్తాను. కంపల్సరీ 2 శారీస్ తీసుకోవాలి. సింగిల్ శారీ ఇవ్వండి ఇట్లా 500కి అన్నట్లాగా మాత్రం అస్సలు లేదు. ఇది నేను ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను ఆల్ ఓవర్ ఇండియా. మనకు షాప్కి వచ్చే కస్టమర్స్ అయినా మన ఆన్లైన్ కస్టమర్స్ అయినా ఎవరైనా కూడా ఒకటే, ఎందుకంటే అందరు నా కస్టమర్సే, నా సబ్స్క్రైబర్సే కాబట్టి సేమ్ ప్రైస్కే ఇస్తున్నాను. మీరు అక్కడున్నా కూడా షిప్పింగ్ ఛార్జెస్ నేనే పెట్టుకుంటున్నాను. ఇంతకుముందుకు షార్ట్లో ఓపెన్ చేసాను కదా, అట్లాంటిది సేమ్ ఇంకొక పీస్ అన్నట్టు. బార్డర్ కూడా చాలా బాగుంది, మంచి కాపర్ బార్డర్ వచ్చింది. కాపర్ బూటీస్ అయితే వచ్చినాయి. మిడిల్లో ఇంకా చిన్న చిన్న బూటీస్ కూడా వచ్చినాయి. ఇది కొంచెం వేరే ఉంది, ఓపెన్ చేస్తాను శారీ.
ఇది బ్లౌజ్. బ్లౌజ్కి ఇలా హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఫ్రంట్ బ్యాక్ అయితే బూటీస్ అయితే వచ్చినాయి. ఇది బార్డర్ అనేది మనకు ఏర్పడట్లేదు అసలు, చూడండి మీరు, బాగుంది బార్డర్. ఇది టోటల్గా వీవింగ్, వీటంతా క్లారిటీగా ఏర్పడట్లేదు అని చెప్పేసి శారీ ఓపెన్ చేస్తున్నాను. ఇవి దేని లుక్ దానికే ఉంటాయి, బాగుంటాయి శారీస్ వచ్చేసి. ఇది పళ్ళు. ఏవైనా 2 శారీస్ 1000 రూపీస్. ఒక్క చీర కావాలన్నా కూడా 1000 రూపీస్కే వస్తుంది. కాబట్టి కంపల్సరీ 2 తీసుకోవాలి, 1 శారీ తీసుకుంటాం అన్నట్లాగైతే కాదు. ఇది పళ్ళు పార్ట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీస్ ఎలా ఉన్నాయి, కలెక్షన్ ఎలా ఉంది, చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్. ఇది హ్యాండ్స్కి బార్డర్ వచ్చి ఫ్రంట్ బ్యాక్ బూటీస్ అయితే వస్తుంది. కట్టుకున్నా కూడా ఎంత కంఫర్ట్గా ఉంటాయంటే ఈ శారీస్ చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఇవి మనకు నిన్ననే వచ్చినాయి స్టాక్, నిన్ననే వచ్చినాయి. నేనే ఆఫర్లో ఇస్తున్నాను. ఒక్క శారీ మేము సింగిల్ రేటుకి కూడా సేల్ చేయొచ్చు, బట్ అలా కాకుండా మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ఏదో ఒక ఆఫర్ కానీ ఏదో ఒకలాగా ఉండాలి కదా ఎప్పుడైనా కొంచెం చేంజింగ్ అని చెప్పేసి. ఇదైతే టోటల్గా జరీ వచ్చింది, టోటల్గా ఇదంతా జరీ బార్డర్. మీకు ఏ చీర నచ్చినా కూడా నేను ఓపెన్ వీడియో అయితే చేస్తాను. కొంచెం చేతికి బిగ్ బార్డర్ వచ్చింది, టోటల్గా జరీ లైన్స్ అయితే వచ్చింది. ఇది కూడా చిన్నగా కాపర్ బార్డర్లో గ్యాప్ లైన్స్ వచ్చినాయి జరీవి. ఇలా కాపర్ గోల్డ్ బూటీస్ అయితే వచ్చినాయి, బాగున్నాయి. ఇది కూడా శారీ బాగుంది, మంచి రోజ్ ఫ్లవర్స్తో ఎంత బాగుందో శారీ. పళ్ళు పార్ట్ శారీ ఓవరాల్గా ఫ్లవర్స్ వచ్చినాయి, మంచి royal blue green colour flowers వచ్చినాయి. చాలా ఫినిషింగ్ ఉంది శారీ మొత్తం. కట్టుకుంటే ఎంత క్లాసీగా ఉంటుందో. మేడమ్స్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఇంకా మనం ఫంక్షన్స్ కానీ చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసి. ఇది చిన్న బార్డర్ వచ్చేసి ఇట్లా బూటీస్ అయితే వచ్చినాయి, కిందికి మీదికి ఒకటే బార్డర్.
ఈ క్లాత్ అయితే అసలు ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. మంచి డిజైన్ వచ్చింది. అసలు చాలా అంటే చాలా శారీస్ ఉన్నాయి, 250 శారీస్ ఏమో వచ్చినాయి ఇవన్నట్టు. సో అందుకోసం అని చెప్పేసి అన్నీ ఓపెన్ చేయకుండా కొంచెం మీకు డిజైన్ ఫోన్లో అర్థం కానీ మాత్రమే నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మ్యాక్సిమం ఇట్లనే చూపిస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ కలెక్షన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీకు నచ్చిందా, ఎలా ఉంది? తిరుచానూరు పట్టు శారీస్ మీరు ఇదివరకు కట్టుకున్నారా? ఓన్లీ వైట్ శారీస్. నేను అందుకే తమ్మెల్లో కూడా ఓన్లీ తిరుచానూరు పట్టు వైట్ శారీస్ అని మాత్రమే తమ్మెల్ చేశాను. అన్నీ వైటే చూపిస్తుందని అనుకోవద్దు, ఇవి అక్కడ స్పెషల్, అందుకోసం అని చెప్పేసి తెప్పించాము. ఇది కూడా టోటల్ జరీ వీవింగ్ వచ్చింది ఇట్లా టోటల్గా. ఇది టోటల్ వీవింగే, ప్రింట్ ఏది కాదు, అన్నీ వీవింగే నేను చూపించేది. మంచి కాస్ట్లీ శారీస్ ఇవన్నీ. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. All over India free shipping. 1000 రూపీస్లో 2 శారీస్. వీడియో చాలా లెంత్ అయితే కూడా చూడాలనిపించదు, సో అందుకోసం అని చెప్పేసి కొంచెం షార్ట్లో అయిపోవాలని చెప్పేసి మీకు ఏ శారీ నచ్చినా కూడా నేను ఓపెన్ వీడియో పెడతాను. ఇదివరకు చాలామంది తీసుకున్నారు, చాలామందికి కూడా ఓపెన్ వీడియో పెట్టాను, అందులో నచ్చిన వాళ్ళు తీసుకున్నారు. మ్యాక్సిమం నచ్చుతాయి, ఎందుకంటే నేను జెన్యూన్గానే ప్రైస్ ఉంటుంది, శారీస్ అయినా ఉంటాయి. చాలా బాగున్నాయి శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. నిన్న మనకి స్టాక్ రాగానే అసలు ఒక 20 శారీస్ అట్లా పూర్తిగానే సేల్ అయిపోయింది. ఇది కూడా టోటల్ జరీ వచ్చింది, టోటల్ సేమ్. ఇంకొక శారీ కూడా సేమ్ శారీస్ కావాలన్నా కూడా ఇందులో కొన్ని కొన్ని సేమ్ వచ్చినాయి ఉన్నాయి అన్నట్టు. కావాలనుకున్న వాళ్ళు అలా కూడా తీసుకోవచ్చు. ఇది అసలు ఏర్పడట్లేదు కానీ ఇలా వచ్చింది థ్రెడ్ బార్డర్. ఇట్లాంటి వాటికి ఆపోజిట్ బ్లౌజ్ వేసుకొని ప్యారప్ చేసుకున్నా కూడా చాలా అంటే చాలా లుక్ ఉంటాయి శారీస్ అయితే. వైట్ వాటికి గోల్డ్ జరీతో, కాపర్ జరీతో శారీస్ అయితే బాగా ఉన్నాయి. ప్యూర్ క్రేప్ అండి, ఇది ప్యూర్ క్రేప్. మంచి లైన్స్ వచ్చినాయి శారీ కిందికి మీదికి ఓవరాల్గా. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్, లెనిన్. ఇలా బూటీస్ అయితే వచ్చినాయి శారీ ఓవరాల్, కిందికి మీదికి బార్డర్స్. ఇది శారీ వచ్చేసి ఇలా టోటల్గా లైన్స్ అయితే వచ్చినాయి. లైన్స్ వచ్చి మీడియం సైజ్ బార్డర్ వచ్చింది, పళ్ళు గ్రాండ్గా ఉంది. మనం కేరళ కాటన్ అంటాం కదా, ఇవైతే కేరళ కాటన్ అయితే కాదు, తిరుచానూరు పట్టు శారీసే. మంచిగా బిగ్ సైజ్ బార్డర్ వచ్చింది, కిందికేమో చిన్న బార్డర్ వచ్చింది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓపెన్ వీడియో పంపిస్తాను మీకు. All over India free shipping, only 1000 రూపీస్కి 2 శారీస్ బై 1 గెట్ 1లో ఇస్తున్నాను. ప్లీజ్ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా టోటల్ జరీ వీవింగే ఉంది. ఇంకా చాలా శారీస్ ఉన్నాయి. శారీ కలెక్షన్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ కామెంట్ చేస్తలేదని చెప్తున్నారు కొంతమంది. కామెంట్ బాక్స్లోకి వెళ్ళి మీకు టైప్ చేయరాకున్నా కూడా వాయిస్ రికార్డ్ చేసినా కూడా కామెంట్ అయితే వస్తుంది. Thank you friends. ఇప్పటిదాకా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న ఒక షార్ట్ చేసినాను. ఏ షార్ట్ అయితే ఉన్నదో ఆ షార్ట్లో నేను చెప్పాను ఏంటంటే, మనకు నాది వీడియో లింక్ ఏదైతే ఉన్నదో ఆ లింక్ మీరు 1 మంత్ స్టేటస్ పెట్టాలి. గ్రూప్ అయితే ఉంది, వాట్సాప్ గ్రూప్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇప్పుడు చూస్తున్న వీడియో మీద నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్కి నేను మెసేజ్ పెడతానని ఎవరైతే మెసేజ్ చేస్తారో, స్టేటస్ పెడతారని చెప్పేసి ఎవరైతే మెసేజ్ చేస్తారో వాళ్ళందరికీ కంపల్సరీ 1 మంత్ అయిన తర్వాత నేను 500 రూపీస్ శారీ గిఫ్ట్గా ఇస్తాను. All over India shipping charges కూడా నేనే పెట్టుకొని 500 శారీ అయితే గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అంటే అందులో లక్కీ డ్రా తీయడం కానీ గివ్ అవే కానీ అట్లాంటివి ఏమి లేదు. పెట్టుకున్న ప్రతి ఒక్కరికి ఇస్తాను శారీ అనేది. ఓకేనా?
మీకు ఒక శారీ చూపిస్తున్నాను, చాలా బాగుంది శారీ. Thank you friends.
Lucky నేను కూడా తీసేసి మేడం.